పవిత్రమైన తులసిదేవి గణేశుని వివాహం కోరింది. గణేశుడు బ్రహ్మచర్యాన్ని ఆచరించాలనుకుని నిరాకరించాడు. కోపంతో తులసి గణేశుని శపించింది. గణేశుడు కూడా ఆమెను శపించి, నిన్ను నా పూజలో వాడరాదు అన్నాడు. తరువాత తులసిదేవి శ్రీమహావిష్ణువుకు సమర్పించబడింది. అందుకే విష్ణువు పూజలో తులసి తప్పనిసరి, కాని గణేశునికి మాత్రం నిషిద్ధం. గణేశుడు సిద్ధి, సాఫల్యం మరియు బుద్ధి జ్ఞానం అనే దేవతలను వివాహం చేసుకున్నాడు. జ్ఞానం మరియు విజయం కలిస్తేనే శుభారంభాలు విజయవంతమవుతాయి.
Ganpati Bappa Morya.
కుబేరుడు గణేశుని తృప్తిపరచడానికి విస్తారమైన విందు పెట్టాడు. గణేశుని ఆకలి తగ్గలేదు.
Look at all this wealth.
చివరికి ఒక భక్తుని పెట్టిన ముద్ద అన్నంతో గణేశుడు సంతృప్తి చెందాడు.
ఓం గం గణపతయే నమః.
వ్యాసమహర్షి మహాభారతాన్ని వ్రాయించడానికి గణేశుని కోరాడు. గణేశుడు షరతు పెట్టాడు, నీ పఠనం ఆగకూడదు.
Whose lineage would shape the destiny of a great land.
వ్యాసుడు ప్రతిగా అన్నాడు, ప్రతి శ్లోకాన్ని అర్థం చేసుకుని మాత్రమే రాయాలి.
In ancient times, when the veil between worlds was thin, a story of profound wisdom began.
కలం విరిగినప్పుడు గణేశుడు తన దంతాన్ని విరిచి కలంగా వాడాడు. అప్పటి నుండి ఆయన్ని ఏకదంతుడు అని పిలుస్తారు. గణేశుడు మోడకాలు తిని నడుస్తుండగా చంద్రుడు నవ్వాడు. గణేశుడు శపించాడు, భాద్రపద శుక్ల చతుర్థి రోజున నిన్ను చూసినవారికి అపవాదులు కలుగును. నివారణ: అక్షింతలు వేసి గణపతి జపం చేయాలి. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను నొక్కండి. ఇలాంటి వీడియోస్.